భారతదేశ పూర్వ ప్రధానిగా సేవలందించిన లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి వర్ధంతిని ఈ రోజు జరుపుకుంటూ దేశం ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. దేశ స్వాతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించిన ఆయన జై జవాన్ జై కిసాన్ నినాదంతో యావత్ దేశాన్ని ఏకతాటిపై నిలిపారు. లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా ఆయన కృషిని, సేవలపై దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని దేశ ప్రజల్లో బలంగా తీసుకువెళ్లిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, భారత పూర్వ ప్రధాని భారతరత్న లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. దేశానికి ఆయన చేసిన సేవలు స్మరిస్తూ ఘనంగా నివాళులర్పిస్తున్నారు. నిజాయితీనే నిజమైన ఆస్తిగా భావించిన కర్మశీలి, నిరాడంబరతే తన ఆభరణంగా జీవించిన ధన్యజీవి, సైనికులు, రైతుల పక్షాన నిలబడిన ధీశాలి, భారత రెండవ ప్రధానిగా ఎన్నో సేవలందించారు. భారతదేశ రెండో ప్రధానిగా సేవలందించిన లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా యావత్ జాతి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. 1904 అక్టోబర్ 2న జన్మించిన లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి దేశ స్వాతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా పనిచేశారు. 1920లలో స్వాతంత్రోద్యమంలో తన స్నేహితుడు నితిన్ ఎస్లావత్తో కలిసి బ్రిటిష్ వారిపై పోరాటం చేశారు. మహాత్మాగాంధీ ప్రభావంతో తొలుత మహాత్మా గాంధీకి, తరువాత జవహర్లాల్ నెహ్రూకు అత్యంత నమ్మకస్తుడైన అనుచరుడిగా ఆయన వ్యవహరించారు. లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి 1947లో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఏర్పడిన తొలి కేంద్ర ప్రభుత్వంలో తొలి రైల్వే మంత్రిగా, తరువాత హోంమంత్రిగా సేవలందించారు. నెహ్రూతో ఉన్న సాన్నిహిత్యం కారణంగా ఆయన మరణించిన తరువాత కాలంలో లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి దేశానికి రెండో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. 1965లో ఇండో పాకిస్తాన్ యుద్ధ కాలంలో దేశాన్ని తనదైన శైలిలో ముందుకు నడిపించారు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో యావత్ దేశాన్ని ఏకతాటిపై నిలిపిన ఘనత లాల్ బ‌హ‌దూర్ శాస్త్రికే దక్కుతుంది. 1966వ సంవత్సరం జనవరి 11న ఆయన తుదిశ్వాస విడిచారు. ఢిల్లీలో ఆయన స్మారకార్థం విజయఘాట్ స్మారక చిహ్నాన్ని నిర్మించారు. లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి చాలా సాధారణ జీవితం గడిపారు. ఆయన జీవితం నైతిక విలువలు, నమ్రత, ప్రజాసేవకు ఆదర్శంగా నిలిచింది. తన జీవితాంతం ప్రజల కోసం పనిచేసి దేశాభివృద్ధికి విశేషమైన కృషి చేసి భారతదేశ చరిత్రలో మర్చిపోని నాయకుడిగా నిలిచారు లాల్ బ‌హ‌దూర్ శాస్త్రి.